ఎంతో ఇష్టపడి hook company wireless mic book చేసుకున్నాను. ఈ బాడుకో వాళ్ళు నాకు యూజ్డ్ ప్రోడక్ట్ పంపించారు. సో అమెజాన్ ప్రైమ్లో బుక్ చేసుకున్నా. ఒక వన్ డేలో డెలివరీ చేసినాడు. అరే ఎంత స్పీడ్గా వచ్చిందని ఓపెన్ చేసి చూస్తే డెలివరీ, తీరా చూస్తే మొత్తం దీని మీద గీతలు. ఈ బాడుకోగాళ్ళు ఎవరు వాడారు ఇంతకుముందు ఇది, అది నాకు పంపించారు. సో ఇట్లా యూజ్డ్ ప్రోడక్ట్ పంపిస్తే నెక్స్ట్ టైం బుక్ చేసుకోవాలనుకుంటే కష్టం, మళ్ళీ చేయరు ఎవరు. నేను ఇంకా ఏదో అమెజాన్లో బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేసి బుక్ చేసుకున్నాను. ఫ్లిప్కార్ట్ లాగానే సేమ్ అమెజాన్ వాడు కూడా దొంగ బాడుకోవాలి వీళ్ళంతా. Online platforms worst. So next time ఇంక ఇట్లా బుక్ చేసుకోవాలంటే చాలా ఆలోచించాలి. ఏమన్నా బాగాలేదు ఇది. నేను ఇంతకుముందు రెండు మూడు రివ్యూలు చూసినాను, చూడడానికి బ్రహ్మాండంగా ఉంది వ్యూ, లుక్ కానీ. లోపల రెండు రిసీవర్లు వస్తాయి, సారీ ఆ రెండు మైకులు వన్ రిసీవర్ వస్తాయి. ఏదో బ్రహ్మాండంగా ఉందని చెప్పి చేసుకుంటే లాస్ట్ బాడుకోవాలి నాకు యూజ్ ప్రోడక్ట్ పంపించారు. ఇలాంటి బాడుకోగాలని ఏదో మామూలుగా స్టార్టింగ్ యూట్యూబ్ మనం మరీ ఎక్కువ బడ్జెట్లో కాకుండా ఒక వెయ్యి రెండు వేలు కొనుక్కొని స్టార్ట్ చేద్దామని చెప్పి నేను అనుకుంటే బాడుకోవాలి నాకు యూజ్ ప్రోడక్ట్ పంపించారు. రిటర్న్ పెట్టేస్తున్నాను. ఇట్లాంటి ప్రోడక్ట్లు మళ్ళీ నెక్స్ట్ టైం బుక్ చేసుకోకూడదు.